నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు. ఈరోజు మన కలెక్షన్లో మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ప్రజెంట్ మన కలెక్షన్లో బ్రైడల్ ఆఫర్స్ అలాగే సమ్మర్ స్పెషల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. శారీ వచ్చేసరికి మహేశ్వరి సిల్క్ శారీస్ అండి. శారీ మొత్తం మన తేనెటీగలతో హైలైట్ చేశాడు. అలాగే మనకి రిమైనింగ్ పార్ట్ మొత్తం మనకి ఫ్లెమింగో పార్ట్తో హైలైట్ చేశాడు అనమాట. కలర్ వచ్చేసి మనకి మెరూన్ కలర్తో వస్తుంది. బోత్ సైడ్స్ మనకి గోల్డ్ కలర్ జెరీ వ్యూవింగ్ అనేది వస్తుంది. ఎంత బాగుందో చూడండి. పళ్ళు పార్ట్ వచ్చేసరికి చాలా క్లాసీ లుక్ వస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే బ్లౌజ్ పార్ట్ కూడా మనకి బోత్ సైడ్స్ గోల్డ్ కలర్ జరీ అలాగే ఫ్లెమింగో డిజైన్ అనేది హైలైట్ చేశాడనమాట. But the different concept of the saree అనమాట. ఈ మహేశ్వరి సిల్క్స్లో చాలా అంటే చాలా బాగుంది. ఆ శారీకి సంబంధించిన పిక్స్ అనమాట. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో శారీకి సంబంధించిన టోటల్ డీటెయిల్స్ ఉంటాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఫోన్ నెంబర్ వచ్చేసరికి 7989119443కి మెసేజ్ చేసి అవైలబుల్ ఉందో లేదో చెక్ చేసి బుక్ చేసుకోండి. కంప్లీట్గా ఈ మహేశ్వరి సిల్క్స్లో 2 శారీసే 2 కలర్సే అవైలబుల్గా ఉన్నాయి. Bye friends.